Hi friends, happy morning అందరికీ కూడా. ఎందుకు హ్యాపీ మార్నింగ్ హ్యాపీ మార్నింగ్ అంటూ ఉంటాం? ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. మనం సంతోషంగా ఉంటేనే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇది పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, మనకి కూడా తెలుస్తూ ఉంటుంది. మనం అప్పుడప్పుడు చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటామండి. ఎలాంటివి తెలిసినా తెలిసి కూడా చేస్తూ ఉంటాం. అది first of all plastic, plastic, plastic. ఈ మధ్య ఎక్కువ వినపడుతున్నది ఏంటంటే ప్లాస్టిక్. ప్లాస్టిక్ వాడకాన్ని నిర్మూలించలేము, కానీ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించగలము. ఎలా తగ్గిస్తాము? ఒక పెద్దవాళ్ళకందరికీ కూడా చాలామందికి వచ్చినటువంటి ఆలోచన అండి. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడంలో ఒక ప్రధాన పాత్ర తీసుకున్నారు. ఏంటంటే మనం రోజు కూడా 10 నుంచి 15 వరకు కవర్లు చిన్న చిన్న వాడుతూ ఉంటాం. ఇలాంటి పాల కవర్లు కావచ్చు, అలాగే ఇలాంటి చిన్న చిన్న కూరగాయలకి సంబంధించి తీసుకొచ్చి రావడము, కురుకురే ప్యాకెట్స్ ఇలాంటివి తీసుకొస్తాం. పాల కవర్లు కట్ చేసిన తర్వాత చిన్న చిన్న వాటి వల్ల ఏంటవుతుందంటే చాలా పొల్యూషన్ అయిపోతుంది. మనం వాటిని భూమిలో పడేస్తున్నాం. భూమిలో చాలా కాలుష్యం అయిపోతుంది. ఆ భూమి కాలుష్యం అవడం వల్ల ఏంటవుతుందంటే వాటిని కరగట్లేదు. వాటిని ఏం చేస్తున్నాయి మళ్ళీ ఆవులు, జీవరాశులు అన్నీ కూడా తిని వాటికి అనారోగ్యం పాలైపోతున్నాయి. ఒక్కొక్క ఆవును చూసామంటే కడుపు అంతా కూడా చాలా ఉబ్బిపోయి చాలా ప్రమాదం అవుతుంది. అలాంటప్పుడు అవి పాలిస్తున్నాయి కదా, ఆ పాలు మనం తాగుతున్నాం కదా, మన పిల్లలు తాగుతున్నారు కదా, మనం ప్రతి ఒక్క దాంట్లో కూడా పాలు యూస్ చేస్తున్నాం, అవునా కదా? కాఫీ, నిద్ర లేచినప్పటి నుంచి కాఫీ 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 అంటున్నాం. అదే పాల ప్యాకెట్లని మనము ఎంతవరకు వాటిని భూమిలో పడేయకుండా కరెక్ట్గా మంచి ప్లేస్కి చేర్చగలుగుతున్నాం. వాటిని తిరిగి రీసైకిల్ చేసుకునే విధానం కూడా ఉందండి, తెలుసా మీకు? అందుకనే ఈ ప్రయత్నం మేము ప్రతి ఒక్కరికి తెలియాలి అన్న ఒక ఉద్దేశంతో కొన్ని అసోసియేషన్స్తో కూడా కలిసి మాట్లాడాలనుకుంటా ఉన్నాము. అలాగే గవర్నమెంట్ కూడా ఒక మంచి సపోర్ట్ కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం కూడా. దీనికోసమే ఈ ప్రయత్నము, ఈ వీడియోస్ అన్నీ కూడా. ఎందుకంటే మనం రోజు వాడేటువంటి ఇలాంటి బాటిల్స్ కూడా మనం ఒకసారి వాడి దీన్ని ఇలా స్మాష్ చేసి పడేస్తుంటాం. అలా పడేసే బదులు దాంట్లో మనం రోజువారీ వాడేటువంటి ఈ ప్లాస్టిక్ కవర్లని ఇలా వేసి మూత పెట్టక ఫిల్ చేయమని పిల్లలకి పెద్దలకి చెప్పగలిగితే మంచి అవేర్నెస్ కలుగుతుందా లేదా? దీన్ని మనము డైరెక్ట్గా కింద పడేయకుండా ఎవరైతే మనకి చెత్తను తీసుకొని పోయే వాళ్ళు వస్తారో వాళ్ళ చేతికి ఇస్తే వాళ్ళు మళ్ళీ ఏం చేస్తారంటే దీన్ని బయట కరిగించి మళ్ళీ కూడా రీసైకిల్కి ఉపయోగించే విధంగా ఉపయోగిస్తున్నారు. బయట కూడా అన్ని రాష్ట్రాల్లో, చాలా రాష్ట్రాల్లో కూడా చేసేటువంటి ప్రొడక్ట్స్ కూడా ఇవి. దీనివల్ల ఏంటవుతుందంటే మనకి తిరిగి తెలియకుండానే మనకి స్పాన్సర్ చేస్తున్న వాళ్ళము అవుతాం సొసైటీకి. అలాగే తెలియకుండానే మనకు పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం కూడా అవుతాం. సో దీంట్లో అందరం కూడా భాగం అవుతాం. ప్లాస్టిక్ని నివారించేందుకు మనము సన్నిగ్ధం అంటే సన్నద్ధం అయ్యేందుకు దీంట్లో అందరం కూడా భాగం అయ్యి ప్లాస్టిక్ని వాడకాన్ని తగ్గించి నిర్మూలించే ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే వాడకూడదు అనేటువంటి దానికైనా తగ్గించే ప్రయత్నం కొంచెం కొంచెంగా చేయగలిగితే మనం అందరం కూడా దీనిపైన ఒక మంచి అవగాహన కల్పించిన వాళ్ళం అవుతాం. అలాగే ఇలాంటి కంటైనర్ బాక్సులు కూడా ఉంటాయండి. మనకి వేస్ట్గా తీసుకొని వచ్చి ఫుడ్కి సంబంధించి తెస్తాము. దీన్ని మళ్ళీ రీయూజ్ చేయరనమాట. దీన్ని ఏం చేస్తారంటే పారేస్తూ ఉంటారు. అది ఒక్కోసారి నాకే కూడా చాలాసార్లు గుచ్చుకునింది కూడా, పగిలిపోయి ఇవన్నీ కూడా. దాన్ని ఏం చేస్తాము, మళ్ళీ మనం తిరిగి దీన్ని కరిగిస్తే ఇది ఒక మ్యాగ్నెట్ అయ్యి ఒక క్రీమ్ లాగా వస్తుంది. దీన్ని మళ్ళీ కూడా దీంట్లో పౌడర్ కలిపి, దీంట్లో కొన్ని కెమికల్స్ కలిపి కుర్చీలు తయారు చేస్తారు. తెలుసా మీకు ఇది? ఇది చేస్తున్నారు కాబట్టే మనం ఈరోజు చెప్తున్నాము. ప్లీజ్ దయచేసి ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించే ప్రయత్నంలో మనం అందరం కూడా భాగమవుదాం. పర్యావరణాన్ని కాపాడుదాం, జంతువులని మనం సంరక్షించుకుందాం. Thank you అండి. Thank you so much అందరికీ కూడా.